Narayanpet జిల్లా దామరగిద్ద మండలం ముస్తాపేట గ్రామంలో ఉన్న మంచినీటి బోరు చెడిపోయింది. నూతన బోరు కొనుగోలు చేయడానికి గాను 15,000 రూపాయల చెక్కును ఆదివారం నారాయణపేటలో Bheeshmaraj foundation chairman doctor K Rajkumarreddy అందజేశారు. ఈ సందర్భంగా RajKumarReddy మాట్లాడుతూ ముస్తాపేట గ్రామంలో తాగునీటి బోరు చెడిపోయిందని ఇటీవల గ్రామస్తులు తన దృష్టికి తీసుకొచ్చారని తెలిపారు. నూతన బోరు కొనుగోలు కోసం 15,000 అందజేయడం జరిగిందని పేర్కొన్నారు. ముస్తాపేట గ్రామంలో ఉన్న తాగునీటి బోరు ఇటీవల చెడిపోయిందని, నూతన బోరు కొనుగోలు కోసం సహకరించాలని కోరుతూ ఇటీవల BheemshRajFoundation chairman doctor K Raj Kumar రెడ్డిని కలిసి విన్నవించడం జరిగిందని అన్నారు. అడిగిన వెంటనే ప్రజల దాహార్తిని తీర్చడానికి నూతన బోరు కోసం 15,000 అందజేయడం అభినందనీయమని తెలిపారు.
నా పేరు అంజలయ్య గౌడ్, మా దామరగిద్ద మండలం ముస్తాపేట గ్రామ నివాసిని. మా గ్రామంలో సంబంధించి మిషన్ భగీరథ వాటర్ వస్తూ ఉన్నప్పటికీ కూడా నీళ్ళు అది మంచిగా క్లోరిన్ వాటర్ ఉన్నాయి. అక్కడ చాలా ఇబ్బందిగా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఆ దాన్ని మేము ఒక వాట్సాప్ మెసేజ్ ద్వారా రాజ్ కుమార్ సార్ గారికి, BheemshRajFoundation చైర్మన్ గారి దృష్టికి మేము తీసుకెళ్ళాము. ఇక ఆయన వెంటనే స్పందించి అక్కడ ఉన్నటువంటి వాటర్ సమస్యను తెలుసుకుని, మేము ఆ వాటర్ సమస్య సంబంధించినటువంటిది మోటరు పూర్తిగా పాడైపోయింది, రిపేర్ కానటువంటి పరిస్థితి ఉంది కాబట్టి అది మాకు చేసిస్తే ఈ ఊళ్ళో ఉన్నటువంటి దాదాపు 100 ఇండ్లకు 500-600 మందికి తాగే నీళ్ళు వస్తాయని చెప్పేసి ఆయన దృష్టికి తీసుకుపోవడం వల్ల ఆయన మంచి మనసుతో స్పందించి మాకు ఈరోజు 15,000 రూపాయల చెక్ ఇచ్చి ఆ మోటార్కు తీసుకున్నామని చెప్పారు. మేము ఆయనకు ఎల్లవేళ రుణపడి ఉంటాము. ఆయనకు ఈ సందర్భంగా మా గ్రామం తరపున మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం.